గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ వీడియో అండి అవగాహన కోసం చేస్తున్నాను, ప్రతి కుటుంబానికి తెలియాలి. దయచేసి ఈ వీడియో విన్న వాళ్ళు అందరికీ తెలియచెప్పండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలియచెప్పండి, చాలా అవసరం. ఇప్పుడు మనం అందరము సొంత ఇళ్లలో ఉంటాము, సొంత ఇల్లు లేని వాళ్ళు అద్దెళ్లలో ఉంటారండి. ఎక్కడ ఉంటున్నా సరే అక్కడ కాస్త సెట్ అయిపోయిన తర్వాత మనకి కాస్త ఇప్పుడు ఈ కూలర్లు కానివ్వండి, ఏసీలు కానివ్వండి, ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ప్రాథమిక అవసరాలు అయిపోయాయి. వాషింగ్ మిషన్లు, ఇలా ఇంకా రకరకాల ఈ కరెంటు తోటి అనుసంధానం చేసే వస్తువులు ఎన్నో కూడా మనం పెట్టుకుని వాడుతున్నాం. ఇక్కడ చాలామంది గమనించకుండా నిర్లక్ష్యం వహిస్తున్న ప్రాణాలు కూడా తీసేంత ముప్పు ప్రమాదం ఒకటి ఉందండి. దయచేసి ఆ విషయం గురించి అందరూ తెలుసుకోండి, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవేర్నెస్ కలిగించండి. ఈ మధ్య నేను న్యూస్లో చూస్తున్నాను, చాలా ఆశ్చర్యపోయి చాలా బాధ కలిగించే విషయాలు ఏంటో తెలుసా? మనము కాస్త వేడిగా ఉంటే ఏసీ పెట్టేసుకుంటున్నాం. ఇల్లు సొంత ఇల్లులో లేకపోయినా అద్దెళ్లలో ఉంటున్నా కూడా ముందు ఒక రూమ్లో అయినా కూడా ఒక ఏసీ చిన్నదైనా సరే కనెక్ట్ చేసుకుందాం, ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని ఇవాళ రేపు చాలామంది ఏసీ పెట్టించేసుకుంటున్నారా. బాగా గాఢ నిద్రలో ఉన్నప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగి ఆ వైరింగ్ చేస్తారు కదండి, ఆ వైర్లు ఏవో ఫెయిల్ అయిపోయేసేసి ఆ ఏసీలో నుండి అలాగా పొగలు బయటకు వచ్చి నిద్రలో ఉన్న వాళ్ళు ఆ పొగలు పీల్చేసి నిద్రలోనే చనిపోతున్నారు. అలాంటి న్యూస్లు ఇప్పుడు నేను కనీసం ఒక అరడజను చూసానండి. కారణం ఏమై ఉంటుంది అంటే, రిపోర్ట్స్ ఏమొస్తాయంటే, మనకి ఈ వైరింగ్ అది చేసేటప్పుడు మంచి బ్రాండెడ్ వైరింగ్ చేయకుండా ఏవో నాసిరకం వస్తువులతోటి నాసిరకం వైర్లు తీసుకొచ్చేసి వైరింగ్ చేసేయడము, అవేమో ఆ కరెంట్ పాస్ అయ్యేటప్పుడు ఫెయిల్ అయిపోవడము, షార్ట్ సర్క్యూట్ జరగడము. అందులోనూ ఇప్పుడు జరుగుతున్నప్పుడు మనుషులు జాగ్రత్తలు అయి ఉంటే, అంటే మేలుకొని ఉంటే గబాన బయటికి పరిగెత్తడము, ఏదో మెయిన్ ఆపేసేయడము ఏదో చేసేస్తారు. తలుపులు వేసుకొని ఏసీ అంటే ఏం చేస్తాము, తలుపులు అన్నీ బిగించేసేసుకుంటాం, ఏసీ బయటికి వెళ్లకుండా పడుకుంటాం హాయిగా, మంచి నిద్ర పడుతుంది. షార్ట్ సర్క్యూట్ జరిగి పొగలు వచ్చి నిద్రలోనే ఇలా పొగలు వేసి చచ్చిపోతున్నారండి. చనిపోయి కొన్ని గంటలు గడిచిపోయిన తర్వాత ఆ పొగలు బయటికి కనిపించి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఈ అగ్నిమాపక దళాల వాళ్ళని పోలీసుల్ని పిలుచుకొచ్చి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళి వాళ్ళని తీసేసరికి అప్పటికే వాళ్ళు చనిపోయి 10 గంటలు అయిందని నిర్ధారణ చేస్తున్నారు. దయచేసి మీరు ఎవరైనా సరే మీరు సొంత ఇల్లు కట్టించుకునే పని అయితే సొంత ఇళ్లల్లో ఖచ్చితంగా మంచి బ్రాండెడ్ వైరింగ్ చేయించుకోండి. డబ్బుల గురించి ఆలోచించకూడదు, ప్రాణాలన్నింటికంటే ముఖ్యం. ఇల్లు కట్టుకుంటున్నామంటే లక్షలు లేని ఇల్లు కట్టుకోలేం కదా, మంచి వైరింగ్ చేయించుకోండి. ఎవరైనా సరే అద్దెళ్లలో, ముఖ్యంగా అద్దెళ్లలో ఉండే వాళ్ళకి చాలా ప్రమాదం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏ వైరింగ్ చేయించారో తెలియదు. ప్రత్యేకించి సిటీల్లో ఉండే వాళ్ళకి కాస్త ఇల్లులు దొరకడం కూడా కష్టం. రెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది కొంచెం పాతకాలపు ఇల్లులు దొరికినా కూడా పర్లేదులే, లోపల మనం ఏదో కాస్త చేయించుకుందాము, అలమారలో అవేవో పెట్టేసుకొని సర్దుకుందామని చాలామంది దిగుతున్నారు. అందులో వంట మొదలు పెట్టేస్తారు. వేడి తట్టుకోలేక ఒక ఏసీ పెట్టేసుకుందాంలే సుఖంగా నిద్రపోవచ్చు అని ఏసీ పెట్టేసుకుంటున్నారు. ఇక్కడే చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా అద్దె ఇంట్లో దిగిన తర్వాత మీకు తెలిసిన ఎవరైనా మంచి ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చేసి ఒక్కసారి వైరింగ్ అంతా కూడా చెక్ చేయించుకోండి, సరిగ్గా ఉందా లేదా, అలాగే ఆ వాడేవన్నీ కూడా మంచి వాడారా లేవా ఒక్కసారి చెక్ చేయించుకోండి. ఏమైనా రిపేర్లు ఉంటే ఈ కరెంటుకి సంబంధించినవి మీ డబ్బులు ఖర్చు పెట్టి మీరు చేయించుకోండి. ఇప్పుడు గోడల లోపల పెట్టే వైర్లు ఎలాంటివి మనకి తెలియకపోయినా కూడా కొన్ని చోట్ల వైర్లు బయటకు కనపడుతూ ఉంటాయి చూసారు, బిగించే చోట వాటిని చూసి కూడా వీళ్ళు ఎలక్ట్రీషియన్స్ చెప్పగలుగుతారు, మంచి వైరింగ్ చేశారా లేదా అన్న విషయం వాళ్ళు చెప్పగలుగుతారు. దయచేసి ప్రతి ఒక్కరూ ఏదైనా అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు వైరింగ్ ఒకసారి చెక్ చేయించుకోండి. అలాగే వంట మొదలుపెట్టాక అద్దె ఇల్లు కానీ సొంత ఇల్లు కానీ సంవత్సరానికి ఒక్కసారైనా సరే, కొన్ని నెలలకు ఒకసారైనా సరే ఏదైనా ఎలక్ట్రికల్ పని మీద ఏదైనా రిపేర్ అని ఎలక్ట్రీషియన్ పిలిపిస్తాం చూసారు, పిలిపించినప్పుడు మిగతా అన్ని ప్లగ్ బోర్డులు కానివ్వండి, వైరింగ్ కానివ్వండి అంత కరెక్ట్గా ఉందా లేదా ఎప్పటికప్పుడు చెక్ చేయించుకోండి. అలాగే ఏసీకి సంబంధించిన ఈ ప్లగ్లు అవన్నీ స్విచ్లు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా చెక్ చేయించుకొని కాస్త మంచివి స్ట్రాంగ్గా ఉండేవి పెట్టించుకోండి. ఈ మాత్రం జాగ్రత్తలు మనం ఖచ్చితంగా తీసుకోవాలండి. చక్కగా ఏసీ వేసుకొని చల్లగా సుఖంగా పడుకుందాంలే అని తలుపులు వేసుకొని నిద్రపోతుంటే మేము చచ్చిపోతున్నామనే పరిస్థితి కూడా వాళ్ళకి తెలియకుండా నిద్రలోనే షార్ట్ సర్క్యూట్ అయ్యి పొగలు మంటలు బయటకు వచ్చి ఆ పొగలు వీళ్ళు నిద్రలోనే పీల్చి చచ్చిపోవడము ఎంత దురదృష్టకరమైన ఘటనలు అండి. మనకి ఘోర కలికాలం కాకపోతే మనకి అందరము ఎలక్ట్రానిక్ ఐటమ్స్ వాడుతున్నాం, వాడకుండా జరగదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతీదీ కూడా కరెంటుకు అనుసంధానం చేసే వాడుకుంటున్నాము. కానీ చాలామంది అజాగ్రత్తగా ఉన్నారు. ఎందుకంటే ఇది మనకి నిత్య జీవితంలో అలవాటు అయిపోయింది, కరెంటు వాడకము మనకి అలవాటు అయిందే కదా అని అజాగ్రత్తగా ఉంటున్నారండి. అక్కడ వస్తున్నాయి ప్రమాదాలు. అలాగే ఏసీలు కూడా తక్కువలో వస్తున్నాయి కదా అని బ్రాండెడ్ కానివి చిన్న చితగా పెట్టించుకోకండి. పెట్టించుకోవాలని కూడా 4 రూపాయలు ఎక్కువైనా సరే మంచివి పెట్టించుకోండి. మంచి ఎలక్ట్రీషియన్స్ తోటి వైరింగ్ అంత నీట్గా ఉందా లేదా కనెక్షన్ అంతా కూడా చెక్ చేయించుకుంటూ ఉండండి. పాత ఇళ్లలో అద్దెకు చేరేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలండి. రెంట్ తక్కువ కదా అనేసి అదే ఏదో పట్టణాల్లో దొరక్క చిన్న చితక పాత ఇళ్లలో కూడా ఒక పోర్షన్ దొరికితే అద్దెకు చేరతారు. కానీ చేరితే చేరారు, ఒక ఎలక్ట్రీషియన్ తెచ్చుకొని ఆ ఇంట్లో వైరింగ్ అంతా సరిగ్గా ఉందా లేదా, ప్లగ్లు ఆ స్విచ్లు అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా తెలుసుకొని ఒక 2-3 వేలు పోతే పోయినాయి మీరు మంచిగా పెట్టించుకోండి. ప్రాణాల కంటే కూడా ఏది గొప్ప కాదు. ఎంత ధనం సంపాదించినా ఇక్కడ వదిలేసిపోయేది. ప్రాణాలు దారుణమైన స్థితిలో ప్రాణాలు పోతున్నాయి అన్న విషయం కూడా తెలియకుండా పోతున్నాయండి ఏసీ వల్ల. ఈ మధ్య కాలంలోనే ఒక అర డజన్ న్యూస్లు చూశాను నేను ఇలాంటివి. ఈ విషయం గురించి ఖచ్చితంగా మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్న పిల్లలు తిరిగే ఇంట్లో నీళ్ళ హీటర్లు అస్సలు ఉంచకండి. వాడడం కాదు, తర్వాత ఎప్పుడో వాడుకుందాంలే పనికొస్తాయాలే అని అటక మీద వేయటం అవి కూడా చేయకండి. తీసి వీధిలో పారేయండి, డస్ట్బిన్లో పారేయండి. అసలు ఇంట్లో రూమ్ హీటర్, అసలుకి హీటర్, వాటర్ హీటర్ అనేది ఉంచకూడదు. ఉంచామనుకోండి మనం వాడకపోయినా ఏదో ఒక టైంలో అసందర్భంలో కావాలి ఇది పెట్టేసుకుందాంలే ఈ పూటకి అని పెట్టినా ఆ పిల్లల నీళ్ళ బకెట్ వైపు వెళ్తారు, చేయి పెడతారండి. ఆ తర్వాత ఏం జరుగుతుందో చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే పాపము పేద సాదా కుటుంబాల వాళ్ళు ఉంటారు చూసారు, సిటీల్లో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క రూమ్లో అలా అద్దుకుంటూ ఉంటారండి. పాపము ఒకదాని పక్కన ఒకటి వరుసగా రూములు ఉంటాయి. ఈ రూమ్లో వాళ్ళకి చిన్న చిన్న పిల్లలు ఉంటారు. ఆ పక్క రూమ్లో వాళ్ళు నీళ్ళ హీటర్ వేసేసి బకెట్కు పెట్టుకుంటారు. కనీసము మినిమం బాధ్యత ఉండాలి. పక్కిళ్ళల్లో పిల్లలు ఉంటున్నప్పుడు వీళ్ళకి కూడా బాధ్యత ఉండాలి. తలుపులు వేసుకుని లోపల గడిపెట్టి హీటర్ పెట్టుకుందాం ఇలాంటివి. ఈ చిన్నపిల్లలు ఆడుకుంటూ వెళ్ళేసాసా నీళ్ళ హీటర్లో నీళ్లు కదా అని పిల్లలు చేయబెట్టేయడం, ఆ తర్వాత షాక్ కుట్టి స్పాట్లో చచ్చిపోవడం. ఇలాంటి విషయాల గురించి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోకపోతే క్షణం పట్టదండి ప్రాణం గాల్లో కలిసిపోవడానికి. పోయిన తర్వాత కోట్లు ఖర్చు పెట్టిన తేగలుగుతామా? పిల్లలకు కాస్త మంచి చెడు తెలిసే కనీసం 10 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ఇళ్లలో నీళ్ళ హీటర్లు ఇలాంటివి వాడకండి. చిన్న 2 లీటర్ల గీజర్ కూడా దొరుకుతుంది, 3000 కూడా ఉండదండి, ఆన్లైన్లో దొరుకుతుంది. అవి తెచ్చుకుని బాత్రూంలో బిగించుకోండి, లేదా స్టవ్ మీద నీళ్లు కాసుకుని పోసుకోండి. ఇప్పుడు వస్తుందంతా వర్షాకాలం, చలికాలం, వేడి నీళ్లు వాడతామా? ఇలాగా మీరు బకెట్లో పెట్టే నీళ్ళ హీటర్లు పెట్టారంటే ఇంటి పక్కన పిల్లలు వాళ్ళున్నా కూడా ఈ ప్రమాదమే, మన ఇంట్లో పిల్లలు ఉంటే ఇంకా ప్రమాదమే. ఏదైనా సరే మనం సమాజంలో బ్రతుకుతున్నామంటే మన గురించి, మన పక్క వాళ్ళ గురించి కూడా బాధ్యతగా ఒక బాధ్యత తీసుకుని ఒక రెస్పాన్సిబిలిటీ తోటి ఆలోచించి జాగ్రత్త పడుతూ బ్రతకాలండి. మనం బ్రతకాలి, ఎదుటి వాళ్ళని ప్రశాంతంగా బ్రతకనివ్వాలి. మనకు సనాతన ధర్మం అదే చెప్తుంది. కాబట్టి దయచేసి చిన్న చిన్న రూముల్లో పాపం పోర్షన్స్లో ఉంటూ ఉంటారు పేదవాళ్ళు అనమాట. వాళ్ళు కూడా కాస్త ఆలోచించండి. మన ఇంట్లో కానీ పక్కింట్లో కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎడాపెడా లెక్క లేకుండా ఆ కామన్ బాత్రూమ్ దగ్గర ఆ బకెట్కి ఆ హీటర్ పెట్టేయడము, ఆన్ చేసేయడము, వీళ్ళు పోయి ఫోన్లో మాట్లాడుకోవడం, ఇంకేదైనా పని చేసుకోవడం, ఎదురింట్లో ఉండే పక్కింట్లో ఉండే ఒక పిల్లాడు అలాగ వచ్చేసి ఆ నీళ్ళల్లో చేయబెట్టడం, ప్రాణాలు పోవడం, ఇలాంటివన్నీ కూడా మనం మాట్లాడుకోవడం చిన్నగా అనిపిస్తాయి కాదండి, చిన్న విషయాలు కావండి. ఏదైనా జరిగిన తర్వాత అది ఎవరి వల్ల జరిగినా కూడా ఒక ప్రాణం పోయిన తర్వాత వాళ్ళు ఎంత వెలువెల్లాడిపోతారో, ఎంత నరకయాతన అనుభవిస్తారో, ఎంత గుండెలు బాదుకొని ఏడుస్తారో. కోట్ల రూపాయలు పోగుపోసి కూడా మనం తేగలుగుతాం, ఆలోచించండి. ఇళ్లల్లో కరెంటు వస్తువులు వాడేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. వైరింగ్ చెక్ చేయించుకోవాలి. కొనుక్కునేవేదో 10 రూపాయలు పెట్టి బ్రాండెడ్ వస్తువులు కొనుక్కోండి, లేదనుకుంటే కొనుక్కోవద్దు. తక్కువలో వస్తున్నాయి కదా అనేసి ఈ మధ్యకాలంలో ఈ ప్రతిదీ ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూస్తాం, ఏ తక్కువ రేట్ అయితే అది కొనేసుకోవడం, బ్రాండెడా కాదా ఏమిటి ఏం ఆలోచన అక్కర్లేదు. చైనా ఐటమ్స్ ఇంకా తక్కువలో దొరికితే కొనేసుకోవడం, ఇంట్లో తెచ్చుకొని పెట్టేసుకోవడం. ఇలా షార్ట్ సర్క్యూట్ అవ్వడము, షాకులు కొట్టడము, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇంకా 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 ప్రమాదకరము. వంటింట్లో కూడా ఎక్కువ ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉంచకండి. ఇరిగింట్లో వాళ్ళు, పొరుగింట్లో వాళ్ళు ఇలాగ రూమ్ హీటర్లు పెట్టేసి, నీళ్ళ హీటర్లు పెట్టేసి బకెట్లో అలాగ మర్చిపోతే ఎదురింటి పిల్లాడో అలాగ నడుచుకుంటా వచ్చేసి ఆ నీళ్లు ఉన్నాయి కదా అని చేయి పెట్టి ప్రాణాలు పోగొట్టుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇలాగ ఏసీలు వేసుకొని సరిగ్గా వైరింగ్ పెట్టకుండా నాసిరకం వైరింగులు పెట్టి అద్దెలు మాత్రం బాగా వసూలు చేస్తారే, ఏసీలు వేసుకొని పడుకుని నిద్రలోనే ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలు ఎంతమంది ఉన్నారో తెలిసిన? ఆ రూమ్లో నలుగురు పడుకున్నారు అనుకోండి, నలుగురికి ప్రాణాలు పోయేది కూడా తెలియదండి. అంత దారుణమైన చావులు వస్తున్నాయి ఈ కలికాలంలో.
ఆలోచించండి. గబగబా అపార్ట్మెంట్లు కట్టేటప్పుడు అద్దెకిద్దాంలే అని 4 పోర్షన్లు కట్టేటప్పుడు మంచి వైరింగ్ పెట్టించండి. పోయేటప్పుడు లక్షలు కోట్ల రూపాయలు తీసుకుని పోయేది ఏం లేదండి, మొత్తం వదిలేసి వెళ్ళిపోతాం. మన మీద కప్పిన తెల్లగుడ్డ కూడా తీసి అవతల పడేసి మన తగలేస్తారు. అది చివరికి మిగిలేది. దయచేసి డబ్బు కక్కుర్తి కోసం ఈ బిల్డర్లు అంటే అపార్ట్మెంట్లు కట్టేవాళ్ళు నలుగురికి అద్దెకిచ్చుకుందాంలే అని ఇంటి మీద 4 అంతస్తులు వేసేసి పోర్షన్లు కట్టేసి అద్దెలకి ఇచ్చేవాళ్ళు మంచి వైరింగ్ పెట్టించేసి చేయించండి. తర్వాత ప్రతిసారి వైరింగ్లు అవి మార్చాలంటే కుదరదు. పెట్టించేటప్పుడే 10 రూపాయలు ఎక్కువైనా కూడా మంచి బ్రాండెడ్ వైర్లు అవన్నీ తీసుకొచ్చేసి వైరింగ్ చేయించండి. మీ ఇళ్లలోకి అద్దెకు వస్తే ప్రతి నెల అద్దె తీసుకుంటారు, అడ్వాన్సులు తీసుకుంటారే, వాళ్ళు ప్రాణాలే పోతే ఈ వైరింగ్ వల్ల. డబ్బులు మిగలబెట్టుకోవడానికి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. ప్రాణాల కంటే డబ్బులేమి ఎక్కువ కాదు. అలాగే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, మన ఇంట్లోనే కాదు, మన ఎదురింట్లోనూ, మన పొరుగింట్లోను, మన ఎదురు ఫ్లాట్లోను, మన పొరుగు ఫ్లాట్లోనూ కూడా చిన్న పిల్లలు ఉన్నారంటే మనం కూడా మన ఇళ్లలో జాగ్రత్తగా ఉండాలండి. మన పిల్లలైనా ఒకటే, ఎదుటి వాళ్ళ పిల్లలైనా ఒకటే. ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెట్టడము, హీటర్లు పెట్టడము, ఇస్త్రీ పెట్టెలు పెట్టి వదిలేయడము ఇలాంటివన్నీ చేయకూడదు. పిల్లలు మన ఇంట్లో ఉన్నా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఏముంది, ఆడుకోవడానికి వస్తారు, గబాలను తాకుతారు, ఏదైనా జరగరాంది జరిగితే ఎవరు తెచ్చిస్తారండి? ఈ మధ్య ఇలాంటి న్యూస్లు విపరీతంగా వస్తున్నాయి. అసలుకి కలవరపడిపోతున్నాం చూస్తే ఏమిట్రా బాబు అని. ప్రతి ఒక్కరూ మనం కరెంటు వాడుకుంటున్నాం తప్పదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లోనూ ఎదురింట్లోనూ పొరుగింట్లో పిల్లలు ఉన్నప్పుడు అందరూ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం పెద్దవాళ్ళమైన తర్వాత మన బాధ్యత అందరిది కాకపోవచ్చండి, ఎందుకంటే మనకి మంచి చెడు తెలుస్తాయి కాబట్టి. కానీ పిల్లలు ఉంటున్నప్పుడు ఆ పిల్లల బాధ్యత చుట్టుపక్కల అందరూ వహించాలి. స్కూల్లో కూడా అలాగే వహించాలి. ఎందుకంటే పసివాళ్ళు, వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసే వయసు వచ్చేంత వరకు ఆ పిల్లలు ఎక్కడ మసులుతున్నారో అక్కడ వాళ్ళు బాధ్యత తీసుకొని జాగ్రత్తగా కనిపెట్టుకోవాలండి. ఇది అందరి బాధ్యత, సమాజంలో అందరి బాధ్యత, అందరి హితము కోసము నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలియని వాళ్ళకి దయచేసి తెలియజెప్పండి. అందరూ ఈ ఏసీలు, అలాగే వాటర్ హీటరు, ఈ ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో వాటి విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు ఎలక్ట్రీషియన్స్ పిలిచి చెక్ చేయించుకుంటూ ఉండండి, చక్కగా ఫిట్టింగ్స్ చేయించుకుంటూ ఉండండి. లేనిపోని ప్రమాదాలు కాసేపట్లో జరుగుతున్నాయి. ఏదైనా జరిగిందంటే కోట్లు పెట్టి కూడా వెనక్కి తీసుకురాలేము, గుర్తుంచుకోండి. దయచేసి తెలియని వాళ్ళందరికీ కూడా తెలియజెప్పండి. ఇది చాలా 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 ముఖ్యమైన విషయం. కుటుంబంలో ఎవరైనా పోగొట్టుకున్నామంటే, అందులో పిల్లల్ని పోగొట్టుకున్నామంటే ఆ దుఃఖము ఎప్పటికీ తీర్చలేదు. ఆ పరిస్థితులు తెచ్చుకోకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పాలి, మనమే జాగ్రత్తగా ఉంచాలి. ఏమిటి ఇదంతా కూడా అంటే ఇదంతా కూడా భగవత్ పూజే అండి. ఇది గుర్తుపెట్టుకోవాలి మనము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.